స్వస్తిక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కరీంనగర్ లో చికిత్స ఏదైనా అత్యవసర వైద్య సేవలు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో వైద్యం స్వస్తిక్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కరీంనగర్ సివిల్ హాస్పిటల్ హాయ్ హలో నమస్తే వెల్కమ్ నేను ప్రస్తుతం మన ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి పాత బస్టాండ్ లో ఉన్నామండి పాత బస్టాండ్ లో నా వెనుక చూసుకుంటున్నట్టయితే ఒక వేప చెట్టు ఈ వేప చెట్టు మీద కాకులు ఉన్నాయండి గత కొద్ది రోజుల నుంచి అయితే ఇంతగా ప్రవర్తిస్తున్నాయి బస్ స్టాండ్ లోపలికి వెళ్లే వాళ్ళపై అలాగే వచ్చే వాళ్ళ పైన కూడా అంటే మగవాళ్ళ పైన తలపై తన్నుతూ అంటే కాళ్ళతో గీరుతూ అయితే వెళ్తున్నాయి చాలా విచిత్రంగా ప్రవర్తిస్తున్నాయి మనం ఇప్పుడు వచ్చాము మనం కూడా తెలుసుకుందాము అసలు ఎందుకు అలా అని చెప్పేసి మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం సిరిసిల్ల జిల్లాలో మగవారిపై దాడు చేస్తున్న కాకులు సిరిసిల్ల జిల్లా కేంద్రంలో మగవాళ్ళపై కాకులు పగబట్టాయి కేవలం మగవాళ్ళ తలపై కాళ్ళతో తన్నుతూ కాకులు దాడి చేస్తున్నాయి విచిత్రంగా ఉన్న ఈ నమ్మతి రావాల్సిందే ఇందుకు సంబంధించిన వీడియో సైతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సిరిసిల్ల పాత స్టాండ్ లో కట్ట మైసమ్మ గుడి వద్ద తిరుగుతున్న మగవాళ్లపై కాకులు కాళ్లతో దాడి చేస్తున్నాయి బస్ స్టాండ్ నుంచి బయటకు వెళ్లే వారిపై లోపలికి వచ్చే మగవాళ్ళను మాత్రమే తలపై తన్నుతూ చెట్టు కొమ్మపైకి వెళ్ళుతూ వాలు ఇందుకు సంబంధించిన వీడియోను చూసిన నెటిజన్లు అక్కడి కాకులు మగవాళ్లపైన ఎందుకు దాడి అంటూ ఆశ్చర్యపడుతున్నారు తిరుగుతున్నాయి అని ఆ కాకులు వాళ్ళ దాంతో వాళ్ళ దానితోనే అంతేగాని అబండి ఇచ్చి పెట్టి ఇక్కడికి వచ్చాడు మేము ఉన్నాం ఒక ముగ్గురు నది ఈ పోయే జనాన్ని అందరు తనుతోని అంతే అంతే రెండు మూడు రోజుల నుంచి కూడా బస్టాండ్ లోపలికి వచ్చే వాళ్ళ పైన పిల్లల కోసమే కోసమే అంతే పైన మహిషాబాద్ నుంచి వచ్చిందో ఏమో తెలియదు కాకి అవి పొద్దుకితే కావు కావంటాయి ఆడు బండి తీయపోతే తన తనకి వచ్చినాయి మళ్ళీ వచ్చిండు ఇటు వచ్చినాక మళ్ళీ కూడా బండి తెచ్చి అయితే అదే మరి వాళ్ళు ఎవరి దాకా ఉంటే బండి తీసుకొక తెలియదు అంటే వాళ్ళ పైనేనా లేకపోతే అందరి ఆ బండల వెనె ఇట్టర్రి నేనా అదరు అ దగ్గరికి పోతరు చూడు ఆ కాకిని పట్టుకోవడానికి వచ్చింది ఏమన్నా నా కాకిని వల దంటుంది అంటే పోతే ఆడులునే ఏమన్నా ఆడులు కూడా నిజంగా నేను నిన్నాను ఇద్దరు ఇద్రాడలు అక్కడికి వచ్చాలో పైకి వాలింది తగల్ల కాళ్ళు వెళ్ళిపోయిన ఆడవాళ్ళు సో అంటే ఆడ వలపైన కాకుండా మగవాలనే ప్రతిచకించి మగవాలపైన తంటుంది అన్నట్టుని నిన్న పట్టుకుంటారని భయం తోటి ఈ కాకిని దంటుంది అంటే దాని ఇంత లేదు ఏమీ లేదు అంతే కాకులు ఎప్పుడు బండి తీసుకొని ఎప్పుడు ఇక ఆయన పెట్టుకుంటు పొద్దుగా ఆయన భయానికి ఆయన ఇకొంగ కానీ కాకి తన్నితే మంచిది కాదు అంటారు కదా నిజమే కరెక్ట్ అంటారు అటు ధరపురి పోయి తానం చేసిరా కాశీలకి పోయి తానం చేసిరా

ఏం పూజ రేపు దరపు చేసి రాజ చేసి మొత్తం దోషం తెల్లారబోయి దానం చేసి సో చూసారు కదండి పాత బస్ స్టాండ్ లో ఉన్నటువంటి మైసమ్మ గుడి అండి మైసమ్మ గుడి పక్కకే వేప చెట్టు ఉంటుంది ఆ వేప చెట్టు పైన చాలా కాకులు కూడా ఉన్నాయండి ఈవినింగ్ టైం లోనే ఇప్పుడు ఈ టైం లోనే వస్తున్నాయి అంట ఈ టైం లోనే వచ్చి ముఖ్యంగా మగవారి పైన అవి అటాక్ అవుతున్నాయి తలపైన తనడం కానీ గీయడం కాని కూడా చేస్తున్నాయి సో వాళ్ళు మాట్లాడారు ఎవరు పని కట్టుకున్నారు అక్కడ వాళ్ళు ఇవ్వలేదు వాళ్ళ పైన తిన్నాయని చెప్పి చెప్తున్నారండి ఇదండి కెమెరామ్యాన్ శివ శివతో నేను మిషవం అంది సుమంటి